Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
విజయశ్రీ గారు, మనము లలిత అష్టోత్తర శతనామావళిలో ఎనిమిది నామాల వరకు చెప్పుకున్నాం. ఈరోజు తొమ్మిదో నామం వివరిస్తారా?
తప్పకుండానమ్మా. తొమ్మిదో నామము అమ్మవారి యొక్క, అంటే ఎనిమిదవ నామంలో మనం అమ్మవారి వజ్రమాణిక్య కటక కిరీటాయే నమో నమః.
వజ్ర వజ్ర మాణిక్య కటక కిరీటాయై నమో నమః.
ఈ నామము ఆవిడ యొక్క శిరోభాగాన ఉంటుంది కనుక కిరీటాన్ని, తర్వాత కొంచెం కిందకు వస్తే నుదుటి భాగం ఉంటుంది. శిరోభాగ వర్ణన అయింది, నుదుటి భాగ వర్ణన ఇప్పుడు లలాటం.
లలాటం.
కస్తూరి తిలకోల్లాస నిటలాయై నమో నమః.
కస్తూరి తిలకోల్లాస నిటలాయై నమో నమః.
తిలకోల్లాస నిటలాయై నమో నమః. తిలకోల్లాస అంటే నిటలము అంటే నుదురు, ఇక్కడ లలాటం, మీరు లలాటం అన్నా నిటలం అన్నా ఒకటే.
లలాటం.
కస్తూరి తిలకోల్లాస నిటలాయ నమో నమః అంటే ఆవిడ యొక్క నుదుటి భాగంలో కస్తూరి తిలకము ప్రకాశిస్తూ ఉన్నది. నుదుటి కస్తూరి అంటే కస్తూరితో కస్తూరి, ఇప్పుడు పురాణ పురుషులందరికీ శ్రీరాముడికి శ్రీకృష్ణుడి కస్తూరి తిలకం అని మనకి వర్ణనలు ఉంటాయి.
నుదుటి భాగంలో. అవునండి, వర్ణన ఉంటుంది.
కస్తూరి తిలకంతోనే అంటే మనం పుట్టినప్పుడు నల్ల చాదు పెడతాం చూడండి పిల్లలకి దిష్టి తగలకుండా, అదే ఆ నల్ల చాదు మానవులకి, దేవతలందరూ కూడా కస్తూరి నల్లగానే ఉంటుంది, కస్తూరి పౌడరు అది నల్లగానే ఉంటుంది.
అవునండి, అవును.
ఆ దీన్నే చూర్ణం చేసి వాళ్ళు తిలకంలాగా తయారు చేసుకొని ధరించేవారు దేవతలందరూ కూడా కస్తూరి తిలకాన్ని.
దేవతలందరూ.
ఎందుకంటే కస్తూరి అనేది చాలా సుగంధ విశేషం. ఎందుకంటే కస్తూరి ఒక మృగము యొక్క నాభి నుంచి పుడుతుంది. ఆ నాభి దగ్గర ఉన్నటువంటి ఆ సుగంధాన్ని తీసి మన వాళ్ళు భద్రపరిచి దాన్ని మనకి అమ్ముతూ ఉంటారు కస్తూరిని. ఆ కస్తూరిని కుంకంలో కూడా కలుపుతారండి, మంచి సువాసన వచ్చే కుంకంలో. నిజమైన జాతీయ కుంకుమ అంటే మన కొన్ని కొన్ని ద్రవ్యాలు కలుపుతారు కుంకుమ, దీంట్లో కలిపేటప్పుడు కస్తూరి కూడా కలుపుతారు. Ammavaru కస్తూరి తిలకాన్ని ధరించడంలో ఒక విశేషం ఉంది. అది ప్రజలకు ఒక సందేశం ఇస్తూ ఉంటుంది.
ఏమిటంటారు?
అదేమిటంటే అమ్మవారి నామాల్లో చాలా రకరకాలైనటువంటి ఉంటాయి. సంసారంలో కావాల్సిన ఇబ్బందులన్నీ ఆవిడే తొలగిస్తుంది. మళ్ళీ సంసార పంక నుంచి బయటపడమని ఆవిడే చెప్తుంది.
రెండు ఆమె చేస్తారు.
ఎందుకంటే రెండు రకాలు ఆవిడే చెప్తుంది. ఎవరు ఏది కావాలో అది తీసుకుంటారు. అంటే ఉన్నతమైన మానవులు వేరు, మామూలు యావరేజ్ మానవులు వేరు, అధోగతిలో ఉన్న మానవులు వేరు. ఎవరు ఏది కావాలో అది అమ్మవారి దగ్గరికి వచ్చి కోరుకుంటారు. అది వాళ్ళ వాళ్ళ సంస్కారాలను బట్టి ఉంటుంది. ఎందుకంటే తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక అని ఒక నామం ఉందండి లలితా సహస్రంలో. అది సంసారంలో ఉండే ఇబ్బందులన్నింటికీ ammavaru ఆ సంతప్త సంసారంలో ఆ బాధలు బరువులకి అందరూ కాలిపోతూ ఉంటే దాంట్లో చల్లని చంద్రికలాగా సేద తీరుస్తున్న ఆ నామం. మళ్ళీ అదే సహస్రంలో సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అనే నామం ఉంది. ఈ సంసారం అనే బురదలో కూరుకుపోయిన వాళ్ళని ammavaru ఉద్ధరిస్తుందని ఉంది. మరి రెండు ఆ సహస్రంలో ఉన్నవే అంటే ఏమిటి? మనిషి యొక్క సంస్కారాన్ని బట్టి ఎవరికి ఏది కావాలో అది కోరుకుంటారు. బ్రహ్మచర్య దశ వేరు, గృహస్థాశ్రమం వేరు, మరి వానప్రస్థానం వేరు కదా. వానప్రస్థానానికి వచ్చేసరికి వాడు ఏం కోరుకోవాలి? సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, ఈ సంసారం అనే బురద నుంచి నన్ను బయటపడేయమని కోరుకోవాలి.
అవును, అంతే కదండి.
అప్పుడు కూడా ఇంకా సంసారాన్ని పట్టుకుని పాకులాడకూడదని ఒక సందేశం. ఇక్కడ మన నామంలో ఏంటి? కస్తూరి తిలకోల్లాస నిటలాయే నమో నమఃలో కస్తూరి తిలకం అనేది ఒక సందేశాన్ని పరోక్షంగా ఎలా ఇస్తుందంటే, ఒక మృగానికి నాభి నుంచి అంటే దాని బొడ్డు దగ్గరించి కస్తూరి ఉత్పన్నమవుతూ ఉంటుంది. సృష్టి చూడండి ఎంత గొప్పగా ఉంటుందో. కస్తూరి అటువంటి ఒక ఒక మృగం యొక్క నాభి నుంచి వచ్చిన కస్తూరిని అమ్మవారి తిలకంలాగా ధరించింది.
ఎందువల్ల అంటారు?
ఆ మృగం ఎంత ధన్యత చెందింది అంటే దాంట్లో సందేశం ఇవ్వాలి కనుక ఆవిడ ధరించింది.
నిజమేగా,
వాళ్ళకి అసలు ఏ ఆభరణాలు అక్కర్లా, ఏ ఇవి అక్కర్లా, కేవలం భక్తుల కోసమే వాళ్ళు ammavaru ఏది చేసినా. అరుణాం కరుణాతరంగితాక్ష్యం, ఆవిడ యొక్క నేత్రాలు ఎంత అరుణిమ రంగులో ఉంటాయో అంత కరుణతో నిండిపోయి ఉంటాయి. అంత కరుణతో ammavaru ఉండి తను ఏ పని చేసినా కూడా అది భక్తుల కోసమే చేస్తుందని చెప్పడానికి ఈ నామం.
కరుణతో.
ఈ కస్తూరి మృగం ఏం చేస్తుందంటే ఆ కస్తూరి సువాసన అసలు తట్టుకోలేరు, అంత బాగుంటుంది అది. ఆ గుబాళింపు చాలా అద్భుతంగా వస్తూ ఉంటుంది. దాని నాభి దగ్గర ఉన్నది దానికే తెలియదు. ఎందుకంటే నాభి అంటే మనిషికి మాత్రం ఇక్కడ ఉంటుంది, మనిషి పొడుగ్గా పెరుగుతాడు సృష్టికి.
అవునండి,
కానీ మృగాలన్నీ అడ్డంగా పెరుగుతాయిగా భూమికి, పొడుగ్గా ఏవి పెరగవు.
కరెక్టే.
దానికి అడుగునున్నటువంటి ఆ సువాసన ఎక్కడి నుంచి వస్తుందో దానికి తెలియదు.
పొడుగ్గా పెరగ
అది మృగం కదా, అది మనిషి కాదు, మేధస్సు లేదు దానికి.
మృగం, దానికి అంత మేధస్సు లేదు.
అందుకని ఆ సువాసన ఎక్కడి నుంచి వస్తుందో అడవంతా తిరిగి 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 దసిపోతుంటుంది. ఎక్కడి నుంచి వస్తుంది ఇంత చూస్తే దాని నాభి నుంచే వస్తుంది, దానికి తెలియదు.
కానీ తెలియదు దానికి.
అంత అలసిపోయి ఒకసారి ప్రాణాలు కూడా విడుస్తుందట ఆ అన్వేషణలో.
అమ్మమ్మమ్మ, అంటే దానికి అది ఎక్కడి నుంచి ఎక్కడి తపన, సంసార తపనలాగా.
అలా తపన అంతటి సంసార ఎక్కడి నుంచి వస్తుంది ఆ వాసన అని చెప్పేసి తన దగ్గర నుంచే వస్తుంది కదా తెలుసుకోవాలి. అంటే ఉయ్యాల్లో పిల్లాన్ని పెట్టుకుని ఊరంతా వెతికినట్టు అలా అయిపోయింది. అది మృగం కదా, దానికి మేధస్సు లేదు. కానీ మనుషులకి మేధస్సు ఇచ్చినప్పటికీ కూడా భగవంతుడు ఈ సంసార పంకల్లోనే నువ్వు కొట్టుకుపోతున్నావు, ఆత్మతత్వానికి ఎప్పుడు వస్తావు నైనా నువ్వు, ఆ మృగంలాగా నువ్వు ఉండకు అని చెప్పి సంకేతం ఇవ్వటం. అంటే దానికి భ్రమ ఉంది. ఏంటి ఆ గుబాళింపు ఎక్కడి నుంచో వస్తుంది అనే భ్రమలో ఆ మృగం తిరుగుతూ ఉంటుంది, కస్తూరి మృగం. నిజా నిజానికి అది నాభి దగ్గర నుంచే వస్తుంది దానికి. అటువంటి భ్రమలో మనుషులు ఉండకుండా, భ్రమ అంటే ఏంటి? సంసారమే. ఈ సంసారం అనే భ్రమని విడిచి, అంటే సంసారం చెయ్యొద్దని కాదు, గృహస్థాశ్రమ ధర్మాలన్నీ చెప్పారు మన వాళ్ళు, చెయ్యాలి.
చెయ్యాలి.
కానీ సంసారం నుంచి ఒక వయసుకు వచ్చేసరికి దీనికి వచ్చేసరికి సంసార సాగరాన్ని దాటేయాలి. దాటి వానప్రస్థానాశ్రమం మనకు వయస్సు కూడా చెప్పారు. ఆ వయసుకు వచ్చేసరికి వానప్రస్థానాశ్రమంలో బాధ్యతలన్నీ తొలగించుకొని సాక్షాత్కారం అంటే అమ్మవారి సాక్షాత్కారం కోసం జీవితాన్ని వెలుగు మనం గడపగలగాలి.
గడపాలి.
అప్పుడు ఈ అమ్మవారు ఇచ్చినటువంటి ఈ సందేశం మనకు అర్థమవుతుంది. ఆ మృగానికి మనకి తేడా కూడా అర్థమవుతుంది. అదంటే చదువు సంస్కారం లేని మృగం, మనిషికి అలా కాదు కదా.
మనిషా మృగమా అంటారు
నువ్వు కూడా భ్రా మనిషా మృగమా అని తిడతారు తిట్టేటప్పుడు కూడా.
తిట్టేటప్పుడు.
మరి మనకి మేధాశక్తిని ఇచ్చినందుకు మనిషికి ఆ మేధాశక్తిని ఉపయోగించి ఈ మృగం తన దగ్గరే కస్తూరిని పెట్టుకుని అడవంతా తిరిగినట్టుగా మనలో ఉన్న ఆత్మ పరమాత్మను మనం తెలుసుకోలేక సంసారంలో పడి కొన్ని ఎక్కడెక్కడో దేవుళ్ళని క్షేత్రాలని పుణ్యాలని అవని ఇవని తిరగటాలు ఎందుకు?
ఈ సంసారంలో పడి కొట్టుకుపోతూ ఉంటాం.
నీలో ఉన్న పరమాత్మను నువ్వు గుర్తించు. గుర్తించకుండా బయట నువ్వు తిరుగుతూ ఉండకు, భ్రమలో ఉండకు. నీలోనే నేనున్నాను ఎందుకంటే అహం బ్రహ్మాస్మి కదా, జీవాత్మ ఏమిటి?
అవునవునవును.
పరమాత్మే జీవాత్మలో ఉంటున్నాడు. అలాంటప్పుడు ammavaru మనలోనే ఉంది అని చెప్పడానికి మరి ఏకవింశతి నామాల్లో చెప్పారు కదా, యా జా యా దేవి సర్వభూతేషు స్త్రీ రూపేణ సంస్థిత. స్త్రీలల్లో ammavaru ఉంది అని చెప్పాక మళ్ళీ మనం ammavaru ఎక్కడో ఉందని వెతుక్కోవటం ఏంటి? నీలోనే ammavaru ఉంది, నీవే ammavaru అనేటువంటి సందేశం ఈ కస్తూరి తిలకోల్లాస నిటలాయన మహా అనే నామంలో మనకు తెలుస్తుంది. కస్తూరి నామం ఆ కస్తూరి మృగానికి పోల్చారనమాట మనిషి జీవితాన్ని.
మనిషి జీవితాన్ని.
అది అది ఒక సంకేతం. రెండో సంకేతం ఏంటంటే ఎరుపు నలుపు ఎప్పుడు కూడా యాగాగ్ని ధూమాలకి పనికొస్తుంది. ఎరుపు ఇప్పుడు యాగం చేస్తున్నాము, యాగాగ్ని ఎట్లా అవుతుంది? ఎర్రగా మంటలు ప్రజ్వరిల్లుతూ ఉంటాయి.
అవునండి, అవునవును,
ఆ మంత్రం చెప్తూ ఉంటాం, హోమద్రవ్యం వేస్తూ ఉంటాం, ఎర్రని మంటలు పైకి వస్తూ ఉంటాయి.
వేస్తూ ఉంటాం.
దాని చివరి వర్ణం ఏంటి? నలుపేగా.
నలుపే, అవునండి.
ammavaru ఎర్రని ఎరుపు, ఆవిడ ధరించినటువంటి కస్తూరి నలుపు.
షేడ్లో నలుపు, కస్తూరి నలుపు,
యాగాగ్ని యొక్క చివరి భాగం ఏంటి అంటే యాగాగ్ని పరిసరాలను ఎలా పవిత్రం చేస్తుందో ammavaru ఎర్రగా అరుణాం కరుణా తరంగితాక్షం ammavaru ఆవిడ ఉద్యద్భాను సహస్రాభ విద్య ఉదయిస్తున్నటువంటి సహస్ర సూర్యుల వర్ణంలో మెరిసిపోతూ ఉంటుంది.
నలుపు.
అలా ఉన్నటువంటి ammavaru నల్లటి తిలకాన్ని ధరించిందంటే ఈ తిలకం యొక్క వర్ణానికి ఆవిడున్నటువంటి సహజ ఎరుపు వర్ణానికి తీసుకొచ్చి ఆవిడ కూడా భక్తులందరినీ పవిత్రం చేయటానికే ఆవిడ యొక్క తిలక ధారణ అనేది మరో సంకేతం.
మన కోసమే.
మన కోసమే. అంతే. బాగా ఆవిడకి ఆభరణాలు ఎందుకండి? ఆవిడకి ఆభరణాలు ఏది సృష్టిలో ఉన్నా అది ఆవిడ సృష్టించిందే కదా, మళ్ళీ ఆవిడ ఎందుకు స్వీకరిస్తుంది?
కరెక్టే.
ఇప్పుడు వజ్రమాణిక్య కటక కిరీటాయ నమః అని కూడా మనం అదే చెప్పుకున్నాం.
అవును.
ఆ వజ్రానికి ఆ మాణిక్యాలకి వెలుగునిచ్చిందే ammavaru. ఆవిడ వెలుగుల తల్లి. మళ్ళీ ఆవిడే ఎందుకు ధరిస్తోంది? అది ఎంతసేపు భక్తులకి సంకేతం ఇవ్వటానికి.
శుక్ర శుక్రగ్రహము సూర్యుడి గురించి మన్ మంత్రం అందులో ఉందంటున్నారు.
సూర్యుడి గురించి ఉంది. అలాగే ఇక్కడ కూడా ఈ కస్తూరి తిలకోల్లాస నిటలాయే నమో నమః నామంలో, ఆ కస్తూరి నామంలో ఒకటి యాగాగ్ని యొక్క యాగాగ్ని పరిసర ప్రాంతాలని ఎలా పవిత్రీకరణ చేస్తుందో ఈ కస్తూరి తిలకం ధరించినటువంటి అమ్మవారి దర్శనం కూడా భక్తులని అలాగే పవిత్రం చేస్తుంది. మూడోది ఇంకొకటి ఉంది, లయకారకత్వానికి నలుపే చివరి రంగు.
నలుపు.
లయకారకత్వంలో అంతా నలుపే కదా.
అవునండి.
సృష్టి స్థితి లయకారకత్వాల్లో తమో గుణం చివరికి వచ్చేస్తుంది కనుక మసి అయిపోవాల్సిందే కదా అది.
అవునవును. ఏది కాల్ చేసినా మసి అయిపోద్ది, నలుపు రంగుగా ఉంటుంది. అవును,
అందుకని దానికి సంకేతంగా కాళికాదేవి వర్ణం కూడా నలుపు. కాళికా విగ్రహాన్ని ఎక్కడైనా చూడండి, నల్లగానే ఉంటుంది విగ్రహం.
నల్లగానే ఉంటుందండి,
నల్లరాతి విగ్రహంతోనే చెక్కుతారు వాళ్ళు.
చెక్కుతారు.
అందుకని నల్లరాతితో చెక్కిన విగ్రహం కాళికాదేవి నలుపు వర్ణం కనుక. అలాగే శ్రీకృష్ణుడు శ్రీరాముడు కూడా నల్లని వారు. ఆ నీలి వర్ణం అంటారు సంస్కృతంలో, నీలం అంటే నలుపు.
అవునండి.
ఆ ఆ నీలవర్ణంలో వాళ్ళని ఎందుకు వర్ణిస్తారు అంటే వాళ్ళల్లో ఉన్నటువంటి వేదాంత తత్వాన్ని మనుషులు గ్రహించాలి. శ్రీకృష్ణుడు ఎంత భోగలాలసుడో అంత భగవద్గీత కారకుడు కూడా.
కరెక్టే కదా.
శ్రీరాముడు ఎన్ని భోగాలు అనుభవించాడో అంత నిరామయ జీవితాన్ని అరణ్యవాసంలో గడిపాడు. వీళ్ళందరూ మనకు సంకేతం ఏమిస్తున్నారని ఆలోచించాలి. ఎంతసేపు వాళ్ళ యొక్క జీవిత చరిత్రలు ఓహో విరచి వినేసి చదివేస్తే కాదు, దాంట్లో ఉన్న సంకేతం ఏంటి, మనకి మనకు ఏం సంకేతిస్తుంది పురాణం, రాముడి పాత్ర ఏం సందేశం ఇస్తోంది, ఇవన్నీ ఆలోచించుకొని దాంట్లో మనం తీసుకోవాల్సిన మంచిని గ్రహించాలి. ఈ నామాల యొక్క పరమార్థం కూడా అదే. ఎక్కడైనా కూడా కస్తూరి తిలకం ఆవిడ ధరించింది అంటే ఇదే నామం సహస్రంలో కూడా ఉంది మనకి. మృగ మృగ చంద్ర కళంకాభ మృగనాభి విశేషక, మృగనాభి విశేషక, మృగచంద్ర కళంకాభ మృగనాభి విశేషక సహస్రంలో ఉంది.
అవునండి. మృగనాభి విశేషక. అవునండి.
మళ్ళీ ఎందుకంటే లలిత పంచరత్నాల్లో కూడా ఉంది అమ్మవారి నామము. ప్రాతస్మరామి లలిత పదనారవిందే ఉన్నప్పుడు బింబాధరం పృథుల మౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయం మణికుండలాఢ్యాం, ఇదంతా చక్కటి వర్ణన.
వదనారవిందం.
చివరికి మందస్మితం మృద మృగ మదోజ్వల పాలదేశం. ఎంత అద్భుతమైన వర్ణన అండి. మందస్మితం మృగ మదోజ్వల ఫాలదేశం. ఫాలదేశం ఫాల ఫాలభాగం అంటే ఇది.
అవునవును.
మందస్మితంతో ఉంటుందట ammavaru, చక్కటి చిరునవ్వుతో.
చిరునవ్వుతో.
ఆ ఆవిడ యొక్క నుదురు ఎలా ప్రకాశిస్తుంటుంది అంటే మృగ మదోజ్వలం. ఈ మృగము యొక్క కస్తూరి తిలకంతో ప్రకాశించేటువంటి నుదుటిని అలా లలిత పంచరత్న స్తవంలో వస్తుంది. మందస్మితం మృగ మదోజ్వల పాలదేశం.
మదోజ్వల.
మదోజ్వల మృగమతం ఉంటుంది కదా, ఆ మదంతోనే ఆ కస్తూరి స్రవిస్తూ ఉంటుంది అది దాని యొక్క నాభి దగ్గర.
అవునవును.
అదంతా తీసి చాలా ఖరీదు కస్తూరి కొనాలంటే బయట.
అవునవును.
ఆ కస్తూరి సువాసనకి అంత విలువ. దాన్ని ammavaru నుదుట ధరించి ఉన్నటువంటి లలాట భాగంతో మెరుస్తూ ఉంటుంది. ఏ కుంకుమ ధరించచ్చు కదా ammavaru కదా అని కూడా ఆవిడ కస్తూరి తిలకం, శ్రీకృష్ణుడు కూడా లలాటే కస్తూరి తిలకం అని మనకి వర్ణన ఉంది.
అవునండి.
వాళ్ళు కస్తూరి తిలకాన్ని ధరించారు అంటే పురాణ పురుషులైన ఈ సృష్టికి మూలకారినైనటువంటి లలితాదేవి అయినా దాంట్లో భక్తులకు ఒక సంకేతం ఉంది. దాన్ని గ్రహించుకొని మనం ఆ నామాన్ని చదివితే కనుక మనకి ఎప్పుడు మంగళకరమైనటువంటి జీవితం కావాలండి. ఏమి అక్కడ మంగళకరం అంటే ఏంటి? మన వాళ్ళంతా మన భారతీయ సంప్రదాయాల్ని అపహాసం చేసేవాళ్ళు ఎప్పుడు పసుపు కుంకల గురించి చెప్తారు, ఆ పసుపు కుంకుమతోనే ఉందా మీకంతా అని మహా మహా రాజకీయ నాయకులు కూడా వెక్కరి వెక్కిరిస్తూ ఉంటారు మన విషయాన్ని. మంగళకరమైన జీవితం అంటే ఒక ప్రశాంతమైనటువంటి శుభభావనలు కలిగేటువంటి జీవితం.
కరెక్టే.
మన యొక్క భారతీయ సంప్రదాయంలో ఎర్రటి కుంకుమ బొట్టు, పచ్చటి పాదాలకు పసుపు మనం చెప్పుకున్నాం, అది మన సంప్రదాయం.
అవునవును.
దాంట్లో సైన్స్ కూడా ఉందని అందరికీ తెలియ చెప్పాం మనం. కాళ్ళకి పసుపు రాసుకోవడంలో సైన్స్ విషయాలు, యాంటీబయాటిక్ కనుక పసుపు, ఆ విషయాలన్నీ తెలియజేసాం.
అవును.
అయినప్పటికీ కూడా వీళ్ళు పసుపు కుంకాలు ఓ ఊరికే పాకులాడుతూ ఉంటారని హేళనగా మాట్లాడుకున్నప్పటికీ కూడా ఇక్కడ మనం నేర్చుకున్న దాంట్లో ఏంటంటే మంగళ భావనలు అంటే పసుపు కుంకుమలు మాత్రమే కాదు, మనసా వాచ కర్మణ అంతఃశుద్ధి ఉండి మంగళకరమైన భావనలు. ఇప్పుడు పాజిటివ్ వైబ్రేషన్ పాజిటివ్ వైబ్రేషన్ అంటున్నారు కదా, ఎప్పుడూ కూడా పాజిటివ్గా కూల్గా ఆలోచించడమే మంగళకరమైన జీవితం,
అవునవును. మన ఆలోచనలోనే మార్పు రావాలి.
మార్పు రావాలి. అందుకని ఇటువంటి సంకేతాలు ఉన్నటువంటి అమ్మవారి విగ్రహాన్ని చూసినా, ఆ అష్టోత్తర శతనామావళిలోని నామాన్ని అర్థం చేసుకున్నా మనకి ఒక మంగళకరమైనటువంటి జీవితం లభిస్తుంది అని నమ్మకం.
మంగళకరమైన జీవితం.
జీవితం అంటే మనకేంటంటే ఏది చెడు సోకకుండా, చెడు ఆలోచనలు రాకుండా మనల్ని ప్రశాంతంగా ఆ శ్రీమాత రక్షిస్తుంది ఈ నామపారాయణ చేస్తే.
అదే కావాలి కదండి.
శ్రీమాత్రే నమః.
ఈ ఇవాళ రేపు రోజుల్లో ప్రశాంతతే లేదండి.
అది
ఆ ప్రశాంతత అందరికీ ఇవ్వాలి ammavaru.
ఇవ్వాలి.
శ్రీమాత్రే నమః.